Audio Jungle.
Ramachandram Kamareddy నుండి రావడం జరిగింది. మరి 2003వ సంవత్సరంలో కామారెడ్డి బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్ అనేది ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి కావలసిన రక్తాన్ని అందజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు 20,000కు పైగా యూనిట్ల రక్తాన్ని సేకరించాము. గడిచినటువంటి సంవత్సరంలో తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం 2306 యూనిట్ల రక్తాన్ని అందజేసి మరి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా మరి ఎక్కడం అనేటువంటి జరిగింది. మరి రక్తదానం అనేటువంటిది కేవలం మనిషి చేయగలిగేటువంటి అత్యంత విలువైనటువంటి సహాయము. ఈరోజు ఎన్ని డబ్బులున్నా కానీ మనకు ఆపదలో ఉన్నప్పుడు ఒక యూనిట్ రక్తాన్ని పొందలేము. అది మంచి మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి ముందుకొచ్చి రక్తదానం చేస్తేనే మరి ఆ రక్తాన్ని సకాలంలో ఆపదలో ఉన్న వారికి అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి ప్రజా డైరీ సంపాదకులు మరి సురేష్ గారికి, మరి తెలంగాణ టూరిజం కార్పొరేషన్ పూర్వ చైర్మన్, ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రక్తదానం చేద్దాం, ప్రాణదాతలు అవుదామని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ అవార్డు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకనంటే ఈరోజు చాలా మంది దగ్గర డబ్బు ఉంటుంది. ఒకసారి ఎవరికైనా ఆపదలో ఉన్న వారికి ఇవ్వాలంటే చాలామంది ఆలోచిస్తుంటారు. కానీ మా దగ్గర అలా కాదు సార్. చిన్న ఆటో నడుపుకునేటువంటి ఆటో డ్రైవరు, రోజుకు మరి 100 రూపాయలు కూలీకి వెళ్ళేటువంటి ఒక కూలీ చేసేటువంటి వ్యక్తి, ఒక 10,000 జీతానికి పనిచేసేటువంటి ఒక ప్రైవేట్ టీచర్ కూడా మా దగ్గర నాలుగు సార్లు సంవత్సరానికి రక్తదానం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఎప్పుడు ఎవరికి రక్తం అవసరం ఉన్నా మరి హైదరాబాద్ వెళ్ళాలి, ఇంకా నిజామాబాద్ వెళ్ళాలి, ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళాలంటే కూడా వాలంటరీగా కూడా ముందుకు వస్తున్నారు అని అంటే నిజంగా ఒక రక్తదాతకు ఉన్నటువంటి చిత్తశుద్ధి మరి వేల కోట్ల రూపాయలు కూడా ఆ చిత్తశుద్ధి ఉండదు. అలాంటి రక్తదాతలు ఉన్నారు. మరి అవార్డు అనేటువంటిది ఉన్న వారికి రక్తాన్ని అందజేయడానికి మాకు ముందుకు నడిపిస్తున్నారు.
కొంచెం జరగండి. కొంచెం జరగండి. ఆగండి.
ప్రసాద్ ల్యాబ్లో హైదరాబాద్లో ఉన్నామండి. విషయం ఏంటంటే, ప్రజా డైరీ మ్యాగజైన్ వాళ్ళ 24 వార్షికోత్సవం. ఇది 25th ఇయర్కి ప్రజా మీడియా అంటే ఛానల్ ఓపెనింగ్ కోసం నెక్స్ట్ ఫ్యూచర్కి ఓపెనింగ్ చేశారు. తిరుపతి ఆనరబుల్ గవర్నర్ శ్రీ ఇంద్రసేన్ రెడ్డి గారు మా కోసం ఆయన వచ్చి ఈ ప్రోగ్రామ్ దగ్గర దగ్గర 1.5 అవర్స్ ఉన్నారు. సో ఆయన బ్లెస్సింగ్స్ కూడా మనకి ఇచ్చారు. చాలామంది సెలబ్రిటీస్ కూడా ఈరోజు అవార్డు ఇచ్చారు. ప్రజా డైరీ సురేష్ నా సపోర్ట్ ఎప్పుడు ఉంది. ఇంకా ఆయన మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇంకా ఆయన అంటే ఒక ఛానల్, ఇంకా వేరే పేపర్ కానీ, ఇంకా ఏదైనా సరే. ఎందుకంటే ప్రజా డైరీ అన్న ఒక సంస్థ ఏంటంటే మంచి క్వాలిటీ, అంటే మంచి అంటే ఇన్ఫర్మేషన్, అంటే వేరియస్ అంటే అన్ని సబ్జెక్ట్స్ అన్నీ చెప్తున్నారు. ఈ విధంగా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. చాలా కష్టపడుతున్నారు. అందుకే మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. మ్యాక్సిమం ఆయన ఫంక్షన్స్, అన్ని ఫంక్షన్స్ అటెండ్ అవుతాను. కారణం ఏంటంటే మనిషి కష్టపడుతున్నాడు, అంటే లేజీగా కాకుండా కష్టపడుతున్నాడు. ఎందుకంటే మీడియాలో మీరు అందరికీ తెలుసు, ఇది చాలా కాంపిటేటివ్ ఒక బిజినెస్. కష్టపడితే కానీ దీంట్లో నిలబడలేము అనేది 24 ఇయర్స్ ఆయన నిలబడ్డారు. సో ఆయన మళ్ళీ ఇంకా ముందుకు మేము తీసుకెళ్తున్నాం. ఆయన సపోర్ట్ మాకుంది, మా సపోర్ట్ ఆయనకి ఎప్పుడు ఉంటుంది. అండ్ చాలామంది గవర్నర్స్ ఆయన అంటే చాలా ఇష్టం. అందుకే మీరు చూసే ఉంటారు, రికార్డు ఉంది ఆయనకి. అసలు రికార్డ్స్ గవర్నర్స్ ఆయన ఫంక్షన్కి రావడం. సో చాలా ఆయనకి best of luck చెప్తూ, ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, all the best, good luck Suresh, thank you.
నేను ఆర్వీ ఎంటర్ప్రైజెస్ ప్రొపరైటర్ని. నేను ఈ అవార్డు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ సురేష్ గారి అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేము ఇలాగే ఆయన 25th యానివర్సరీకి కూడా మేము ఇక్కడ ఉండి అందులో మేము కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాము. ఇంతమంది పెద్ద పెద్ద వాళ్ళ మధ్యలో ఈ అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
ఈ అవార్డు
గవర్నర్ గారు, ఇదే యాదృచ్ఛికంగా ఇది నా ఫస్ట్ అవార్డు అండి. అదే గవర్నర్ గారి చేతుల మీద తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
ఎలాంటి ప్రోత్సాహం ఇస్తుంది మీకు ఇలాంటి మీ సంస్థ?
ఇవన్నీ మాలాంటి యంగ్ ఎంటర్ప్రెన్యూర్స్కి బూస్టప్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము ఫ్యూచర్ బాగా ఇంకా పనిచేయాలనే ఒక ఉత్తేజాన్ని ఇస్తుంది. చాలా thank you అండి.
ఓకే, మీకు అవార్డు అందించారు ఈ సంస్థ సురేష్ గారు, వాళ్ళకి ఏం వెళ్తున్నారు?
నేను సురేష్ గారికి చాలా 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 thanks అండి. ఎందుకంటే అసలు ఇలాంటి ఎక్స్పోజర్ రావడానికి కానీ, లేదంటే ఇలాంటి చోట్ల మమ్మల్ని చూపించడం కానీ, మా లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కానీ, I really appreciate it and thanks. ఇలాంటి అసోసియేషన్ ఇంకా ఎక్కువ కంటిన్యూ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.